Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగాను చెప్పండి. నేనైతే ప్రజెంట్ అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడే బయటకు అయితే వెళ్ళొచ్చాను. చిన్న పని ఉండి నేను మా హస్బెండ్ అయితే బయటకు అయితే వెళ్ళొచ్చాము. నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ టైం కదా, ఇంకా స్వెట్టింగ్ అయితే మామూలుగా లేదనమాట. బయట ఇంట్లో ఉంటుంటే ఇంకేం తెలీదు, బట్ బయటికి వెళ్ళామంటే ఇంకా ఫుల్ స్వెట్టింగ్ అయితే ఉంటుంది. అండ్ ట్యాన్ కూడా చూసారా చాలా ఎక్కువగా అయితే పట్టేస్తుంది మనం బయటకు వెళ్ళినప్పుడు. ఈ సమ్మర్ సీజన్లో మనం కొన్ని కొన్ని టిప్స్ పాటించినట్లయితే కనుక మన స్కిన్ అయితే చాలా గ్లోయింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే సింపుల్గా అయితే మీకు ఒక ఫేస్ ప్యాక్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అది చాలా అవసరం Result అయితే ఉంటుంది. నేను కూడా అయితే ట్రై చేస్తున్నాను, అందుకే మీకు అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో ఇదైతే ప్రిపేర్ చేసుకుంటాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ లుకింగ్ కూడా గార్జియస్గా అయితే ఉంటుంది అనమాట. ఆ ప్యాక్ ఏంటో మీరు కూడా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? చూపిస్తాను. ముందుగా మనం ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అయితే కావాలి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, బీట్రూట్ రసం చూపిస్తాను ఉండండి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి బీట్రూట్ రసం తీసుకున్నాను. ఒక బీట్రూట్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని మనం మిక్సీలో ఆడేసుకొని వడకట్టుకొని ఇదిగోండి ఇలా బీట్రూట్ రసం అయితే తీసుకోవాలి. బీట్రూట్ మన ఫేస్కి చాలా మంచి గ్లోయింగ్ అయితే ఇస్తుంది. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బీట్రూట్ రసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు అండ్ ఇంట్లో కూడా మనకైతే ప్రతి ఇంట్లో కూడా ఎక్కువగా అవైలబుల్గా ఉంటుంది. చాలామంది చాలా వరకు ఇది యూజ్ చేస్తూ ఉంటారు. ఏంటో కాదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఇది శనగపిండి. శనగపిండి మన స్కిన్కి చాలా గ్లోయింగ్ ఇస్తుంది, చాలా మృదువుగా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగపిండి అనమాట. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ సింపుల్గా మనమైతే ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసేసుకుందాం. ఎలా చేసుకోవచ్చు చూద్దామా ఫ్రెండ్స్? ఫేస్కి సరిపడినంత శనగపిండి అయితే తీసుకుందాం. ఒక స్పూను ఒక బౌల్లోకి. ఫేస్ అండ్ నెక్కి కూడా అప్లై చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇది ఫుల్ బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎందుకంటే రెండు కూడా న్యాచురల్వి కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎటువంటివి అలర్జీస్ అని అవి ఇవి క్రీమ్స్ వాడడం వల్ల వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏమి ఉండవు. ఇవి అయితే చాలా న్యాచురల్ కాబట్టి మనకైతే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటాయి. ఇదిగోండి శనగపిండి తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి ఈ బీట్రూట్ రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను.
ఈ బీట్రూట్ రసం యాడ్ చేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకైతే షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఫస్ట్ టైం అనుకుంటారు, అలా ఏం కాదు. నేనైతే చాలాసార్లు అయితే యూజ్ చేశాను, నాకైతే మంచి రిజల్టే ఉంది. అందుకని చెప్పేసి మీకు కూడా అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మన ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. ఆ 5 మినిట్స్లో కొంచెం ఈ రెండు కూడా బాగా మిక్స్ అవుతాయి కదా. 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నప్పుడు ఫేస్కి అయితే అప్లై చేద్దాం, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, బిఫోర్ అయితే ఎలా ఉంది, చాలా ట్యాన్గా ఫేస్ అంతా కూడా. ఇదైతే పక్కన పెట్టేసుకుంటాను. ఆ 5 మినిట్స్లో మీకు అయితే బీట్రూట్ రసం ఎలా తీసుకున్నానో చూపిస్తాను. కూడా ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు కంపల్సరీగా అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ అంతా కూడా క్లీన్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ లేడీస్ అయితే కనుక ఎయిర్ అంతా కూడా ఇదిగోండి ఇలా పైకి అయితే పెట్టేసుకోవాలి. అంటే పెట్టుకోవాలని కన్ఫామ్గా అయితే చెప్పట్లేదు, మనం అంతా కూడా కొంచెం నీట్గా పెట్టుకుంటే మనకి ఫేస్ కూడా క్లీన్గా కనిపిస్తుంది, ఎటువంటి చిరాకు కూడా ఉండదు. అందుకనే కొంచెం నీట్గా ఇవన్నీ కూడా పెట్టుకోమంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఓకే, అండ్ నేను కూడా ఇప్పుడు వెళ్ళి ఫేస్ వాష్ అయితే చేసుకొని వస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కూడా అయితే ఫేస్ వాష్ చేసేసుకున్నాను. ఫేస్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను ఇప్పుడే. చూస్తున్నారు కదా, నా ఫేస్ మీద అయితే ఎటువంటి పౌడర్ కానీ ఫేర్ అండ్ లవ్లీ కానీ ఏమీ అయితే లేవు. ఇప్పుడైతే ఫేస్ అయితే ఇలా ఉంది కదా. నేను ఒకేసారి వాడేసిన వెంటనే ఫేస్ గ్లోయింగ్ వచ్చేస్తుంది, 5 మినిట్స్లో మొత్తం చేంజ్ అయిపోద్ది, ఇంకా వైట్ వచ్చేస్తుంది అని నేనైతే ఏం చెప్పట్లేదు ఫ్రెండ్స్. జస్ట్ మన ఫేస్ క్లీనప్ అయితే అవుతుంది, కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుంది అని చెప్తున్నాను. ఒకవేళ ఇది అలాగా మనం యూజ్ చేస్తూ ఉంటే, 2 డేస్కి ఒకసారి మనం యూజ్ చేస్తూ ఉంటే కనుక మనకైతే బెస్ట్ రిజల్ట్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. అంతే తప్ప నేను ఒకేసారి మొత్తం గ్లోయింగ్ వచ్చేస్తారని అయితే నేనైతే చెప్పట్లేదు, సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మన ఫేస్ ప్యాక్ అయితే ఆల్రెడీ మనమైతే మిక్స్ చేసుకున్న పక్కనైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న ఫేస్ ప్యాక్ని అయితే ఫేస్కి అయితే అప్లై చేద్దాం.
ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ అప్లై చేస్తే అంటే తప్ప ఇలా కిందకైతే అప్లై చేయకూడదు, సరేనా ఫ్రెండ్స్?
ఐస్ తప్పించి మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేస్తున్నాను.
కూడా అప్లై చేస్తున్నాను. అంటే ఫేస్ ఒకలాగా నెక్ ఒకలా ఉంటే బాగోదు కదా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫేస్ అంతా కూడా ప్యాక్ అయితే అప్లై చేసేసాను. ఇంకొక 5 మినిట్స్ ఈ ఫేస్ అంతా కూడా డ్రై అయిన తర్వాత మళ్ళీ అయితే షేర్ చేస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఫేస్ అంతా కూడా బాగా అయితే డ్రై అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే ఇంకా ఫేస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫేస్ చూడండి క్లీన్ చేసేసాను. ఆఫ్టర్ క్లీనింగ్ ఫేస్ అయితే ఇలా ఉంది. ఇంకా నెక్ అయితే క్లీన్ చేయలేదు, మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అయితే షేర్ చేస్తాను, సరేనా friends? Okay friends, after face wash తర్వాత ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం ముందుటి మీద అయితే పర్లేదు, బాగానే ఉంది, స్మూత్గా కూడా ఉంది. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఉమెన్సే ట్రై చేయాలని లేదు, మెన్స్ కూడా ట్రై చేయొచ్చు, ఎవరైనా ట్రై చేయొచ్చు. సో అందుకని చెప్పేసి నాకైతే బెస్ట్గా అయితే అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి Result ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, మీకు Result ఎలా వచ్చిందో, సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా friends? Bye bye, thank you all.